రామాయణంలో స్పష్టంగా అందుకే సిగ్గుపడాల్సిన పని లేదు. దేవుడు మాంసం తినడం రాముడు దేవుడు ఎప్పుడు అయ్యాడు? రామాయణ కథ జరిగింది, నేను మనిషిని బుర్రలో ఆయన చెబుతున్నా, నువ్వు అనేస్తావు ఊరికి ఇక్కడ. ఆయన క్షత్రియ పుత్రుడు తినకుండా ఏం చేస్తాడు? అది తప్పు కదా. వశిష్ఠుడు తినలేదు, సంతోషించు. రాముడు తినాలి, వశిష్ఠుడు తినకూడదు.
చూసిండ్రు కదా ప్రియ వీక్షకులారా, ఈడ గరికపాటి గారు ఏం చెప్తున్నారంటే రామ లక్ష్మణులు వాళ్ళు క్షత్రియులు, వాళ్ళు మాంసం తిన్నారు అని ఆయన చెప్తా ఉండు. అయితే రాధా మనోహర్ దాస్ ఏమని చెప్తుండంటే అది తినేవాడు ఒక వెధవలు అనే రీతిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా ఈ రీతిగా అనేక మంది మాట్లాడుతున్నారు. కానీ ప్రజలందరూ తెలుసుకోవాల్సిన ఒక సత్యం ఉంది కాబట్టి ఈ
కుశలవులు తర్వాత ఎంతవరకు సాగింది ఈ వంశము, రాముడి వంశము? రాముడు అయోధ్యలో పాలించలేదండి. అయోధ్య నగరంలో రాముడు తన అవతారాన్ని చాలించిన తర్వాత ఎవ్వడూ ఉండలేదు అక్కడ. ఇందాక చెప్పారు ఆయన, ఆళ్వారు చెప్పారండి, పుల్లు ఎరుంబాది ఒన్నిన్నియే నర్పాలుకు ఉయిత్తనాన్ నాన్ముఖనార్ పెద్ద నాటిలే అంటారు నమ్మాళ్వారు. ఈ లోకంలో ఏదో ఒక మనిషి పోయినా ఆ ఊరు ఉంటుంది, ఆ ఊళ్ళో ఉండే మిగతా ప్రాణులు అన్నీ ఉంటాయి. కానీ రామచంద్రుడు వెళ్ళేటప్పుడు అట్లా ప్రతి చీమ దోమ గడ్డి తాను అవతారాన్ని 11,000 సంవత్సరాల తర్వాత చాలించేటప్పుడు తనతో పాటు మొత్తం వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయాడట. ఎక్కడి నుంచి? అయోధ్య నగరం నుంచి.
మీరు చెప్పుకునేటటువంటి రామాయణం మా కథ, భారతం మా కథ, భాగవతం మా కథ, వేదాలు మా కథ. రామాయణానికి త్రేతాయుగం, భారతానికి ద్వాపరయుగం, వేదాలు అంతకుముందు ఎప్పుడో కృతయుగానికంటే ముందువి అని అంటే ఇదంతా కట్టు కథ, పచ్చి అబద్ధం. అంతేకాదు ఇదంతా అన్సైంటిఫిక్.
ఇదే విధంగా మీ యొక్క మత గ్రంథాలకు సంబంధించి కానీ మీ రాముడు, మీ కృష్ణుడు, మీ శివుడు, మీ విష్ణువు ఇట్లాంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? చారిత్రక ఆధారాలు కానీ ఆర్కియాలజికల్ ఆధారాలు, త్రవ్వకాల్లో బయటపడినటువంటి ఆధారాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే నీకు దమ్ముంటే, నువ్వు నికాలస్తైనటువంటి హిందువు గనక అయితే, నువ్వు నమ్ముతున్నది గనక సత్యమే గనక అయితే, నేను ఏదైతే స్క్రీన్ మీద పెట్టి ఇప్పుడు చూపించానో ఎవిడెన్స్ ఆ విధంగా చూపించాలి. కరుణాకర్
మీరు మీ వల్ల కాదు. సత్యం అనేది ఎలాంటిదంటే నిప్పుని అరచేతిలో పెట్టుకుని ఎంతసేపు ఉంటావు? ఉండలేవు. సర్రమని గాలి వదిలేస్తావు. నిప్పు లాంటిది నిజం. సత్యం అనేది నిప్పు లాంటిది. పుకార్లు పుట్టించినప్పుడు కూడా వాస్తవం అనేది ఒకటి ఉంది. అది మా లాంటి వాళ్ళ ద్వారా దేవుడు బయలుపరుస్తాడు.
అప్పుడు మీ యొక్క కుట్ర, మీ యొక్క డొల్లతనం అనేది బయటపడింది. కాబట్టి ప్రజలు ఇలాంటి ఎదవల మాటలు నమ్మకాకండి మీరు. వీళ్ళు చివరగా ఒక మాట అన్నారు, ఏంటిది ఇది? స్వామి వివేకానంద గురించి ఆయన అట్లా అన్నాడు ఇట్లా అన్నాడు అని వీళ్ళు ఏమైనా పుస్తకంలో చూపించారంటే చూపిలా, ఏదో చిన్న ఏదో బ్యానర్ ఒకటి లాంటిది ఏదో ఒకటి పెట్టి వివేకానందుడు ఎలాగన్నాడు అని చెప్తున్నారు. వీళ్ళు జిల్లారా ఒరే పాన్పరాగ్ కిళ్ళి ఎముకల డాక్టర్ భాస్కర్ రాజు హౌలేలకే హౌలేగాళ్ళు మీరు. మీ ఎందుకంటే హౌలే అని అనొచ్చు, తప్పు లేదని భాస్కర్ రాజు చెప్పాడు కాబట్టి నేను అంటున్నాను, నా తప్పేం లేదు దీంట్లో, మీరు నన్ను తప్పు పట్టొద్దు. ఈ హౌలేగాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, హౌలేగాళ్ళు ఇద్దరికి మీరేం చేస్తారంటే ఒక పని చేయండి, రాముడు గురించి కృష్ణుడు గురించి మీ యొక్క రామాయణం మహాభారతం పురాణాల్లో ఎక్కడైనా సరే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు నాకు చెప్పినట్టయితే నేను $10 లక్షల మీకు ప్రైజ్ మనీగా ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను. $10 లక్షల. $10 లక్షలు అంటే తెలుసా మీకు? అరే హౌలేగా బడికి పోయావు చిన్నప్పుడు, అరే సౌందర్యగా జాగ్రత్తగా అయిను, $10 లక్షలు అంటే 7 కోట్లు రా, సుమారుగా 7 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తాను మీకు. మీ రాముడు గురించి కృష్ణుడి గురించి డేట్ ఆఫ్ బర్త్ కనుక మీరు కనుక చెప్పగలిగారంటే మరి బంపర్ ప్రైజు మీదే లేటిక. మీ నువ్వు కరుణాకర్ గాడు, డాక్టర్ హౌలే డాక్టర్ గాడు ముగ్గురు కలిసి మరి ఇక భూతద్దాలు తీసుకుని ఎతకండి, మరి వెళ్ళి 7 కోట్ల రూపాయలు ఇస్తారు మీకు. 7 కోట్లు అంటే తొడుక్కునే కోట్లు అనుకునేరు, మామూలు కోట్లే ఎత్తారులే. మా వాళ్ళని చెబుతాను నేను, ఎట్లా ఒకటి బతనలా ఇప్పిస్తాను మా వాళ్ళ చేత, నా దగ్గర లేకపోయినా మా వాళ్ళు చెప్పి ఇప్పిస్తాలే, వాళ్ళు ఏదో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చారు మరి ఇవ్వండి అని చెప్పి చెప్తాను నేను. కాబట్టి మీరు ఆ పనిలో ఉండండి, తల భూతద్దం తీసుకొని గోశాగ బీక్కొని ఎటో ఒకటి పరిగెత్తి ఎతకండి ముందు అర్జెంటుగా, ఏ గ్రంథాల్లో ఉంది ఎక్కడ ఉంది ఏందనేది ఎతికి మీ రాముడు ఏ రోజు ఏ తారీఖును పుట్టాడు, ఏ నెలలో పుట్టాడు, ఏ సంవత్సరం పుట్టాడు, కృష్ణుడు ఏ నెలలో పుట్టాడు, ఏ తారీఖును పుట్టాడు, ఏ సంవత్సరంలో పుట్టాడు, మరి ఇవన్నీ కూడా డేట్ ఆఫ్ బర్త్లు మాకు ఇచ్చినట్టయితే అరే కిళ్ళిగా జాగ్రత్తగా అయినా నేను 7 కోట్ల రూపాయలు నీకు ఇస్తా, $10 లక్షలు. నువ్వు లక్ష డాలర్లు అన్నావుగా, నేను $10 లక్షలు నేను మీకు ప్రైజ్ మనీగా ప్రకటిస్తున్నాను రా. మరి మీరు ఎవరు వస్తారో రండి మతోన్మాదులు. మరి కరుణాకర్ గారికి కూడా బంపర్ ఆఫర్, కరుణాకర్ గారు బేవర్స్ గారు ఎవడైతే ఉన్నాడో వాడికి కూడా బంపర్ ఆఫర్ ఇస్తున్నాను నేను. $10 లక్షలు రా రాముడు కృష్ణుడు యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కనుక మీరు చెప్పారంటే ఇమ్మీడియట్లీగా, మరి నేను మాట తప్పేవాడిని కాదు మీలాగూ, నేను మాట తప్పేవాడిని కాదు, మాట మీద భలే నిక్కచ్చిగా నిలబడతాను నేను, నా సంగతి తెలియదు మీకు బాగా. నేను మామూలుని కాదు, మాట అంటే మాత్రం మాట మీద ఖచ్చితంగా మీకు 7 కోట్ల రూపాయలు ఖచ్చితంగా ఇస్తాను నేను. మీరు అర్జెంటుగా రాముడు కృష్ణుడి గురించి డేట్ ఆఫ్ బర్త్లు మాత్రం ఇమ్మీడియట్గా తీసుకొని రావాలి మీరు. చూపించండి మీరు. మీరు డేట్ ఆఫ్ బర్త్లు రాముడు కృష్ణుడు చూపించకుండా వాళ్ళ గురించి మమ్మల్ని ప్రశ్నిస్తే మాత్రం ఎగ్గిరితా అంతాం, ఇదే చెబుతున్నాను నీకు మళ్ళా. ఎందుకంటే ఇప్పుడు మర్యాదగా చెప్పాము ఇప్పుడు దాకా, మీరు చూపించకుండా మమ్మల్ని ప్రశ్నించేది ఏందిరా అసలు?
మీ దేవుళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ లేదని మీరు యాక్సెప్ట్ చేస్తారా? మేము దేవుళ్ళుగా పిలవాలి వాళ్ళని? బైబిల్లో ఎందుకు డేట్ ఆఫ్ బర్త్ లేదని నేను స్పష్టంగా చెప్పాను నేను. నా ఒకసారి నా పాత ఇంతకుముందు రీసెంట్ వీడియోలు చూడు, స్పష్టత వచ్చింది నీకు. ఇంకా రామాయణం మహాభారతం నుంచి చెప్పారు, శుక్లపక్షం గిక్లపక్షం అంటే కుదరదు, కిల్లిగా తారీఖు చెప్పాలా, నెల చెప్పాలా, సంవత్సరం చెప్పాలా? అది తర్వాత ఈ సౌందర్య కూడా ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, సాంబశివరావు ఏంటండి చరిత్రకారులు అందరూ కూడా రాజుల గురించి ఏదో కొద్ది కొద్దిగా రాసుకుంటా వెళ్ళారు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఎవరికి రాయలేదని అంటున్నాడు. అలెగ్జాండర్ డేట్ ఆఫ్ బర్త్ ఉందండి అంటాడు. ఒరే హౌలే, ఒరే దగులుబాజీ నాయళ్ళారా, జాగ్రత్తగా వినండి. అలెగ్జాండర్ డేట్ ఆఫ్ బర్త్ ఉందన్నావు, మరి చూపించాలి కదరా నువ్వు, పుస్తకం తీసి చూపించాలిగా. పుస్తకం తీసి పలానా పేరాలో ఎవడు రాసినోడు రైటర్ ఎవడు, అలెగ్జాండర్ జీవిత చరిత్ర రాశారా, లేదా ఒక హిస్టరీ రాసుకుంటూ దాంట్లో మెన్షన్ చేశారా, ఆ తారీఖు ఏంది, ఆ నెల ఏంది, ఆ సంవత్సరం ఏంది, పోనీ ఆ నెలని ఏ నెలగా ఏ విధంగా నిర్ధారణ చేశారు, ఏ రోజు పుట్టారు అనేది ఇవ్వండిరా, పుస్తకంలో చూపించండిరా. మీరు చూపించి మాట్లాడాలా, దొంగ మాటలు ఒట్టి మాటలు ఎందుకు? కదిలితేనేమో నా దగ్గర 7 లక్షల పుస్తకాలు ఉన్నాయని హౌలే డాక్టర్ చెబుతాడు, నువ్వేమో నా దగ్గర 5 లక్షల పుస్తకాలు ఉన్నాయి అంటావు. ఏంట్రా మీరు అసలు దొంగ మాటలు చెప్పి ప్రజలను ఎన్నాళ్ళు మోసం చేస్తారా మీరు? పుస్తకాలు చూపించి మాట్లాడరా నాలాగా, ఇదిగో నాలాగా ఇట్లా పుస్తకాలు చూపించి మాట్లాడండి, ఇదిగో ఇట్లా మాట్లాడండి పుస్తకాలు చూపించి నాలాగా. మీరు ఎందుకురా, మీరు మీ దగ్గర పుస్తకాలు లేవు అనమాట. అట్టయితే 7 లక్షలు 5 లక్షలు దొంగ మాటలు అనమాట మీరు చెప్పేది అట్టయితే. లేదా పనికిరాని చెత్త అంతా రోడ్డు మీద కనపడ్డ చెత్త అంతా కొని ఇంట్లో పెట్టుకున్నారా? అలెగ్జాండర్ గురించి డేట్ ఆఫ్ బర్త్ ఉందన్నప్పుడు అలెగ్జాండర్ గురించి మీరు నాకు ఒకటో ఒరే కిళీగా జాగ్రత్తగాను గూగుల్లో గూగుల్లో తెచ్చి ముక్కలు కట్ చేసి ఇట్లా చూపించడం కాదు, ఆ హౌలే డాక్టర్ లాగా దానికి ఒప్పుకో మేము. నీ దగ్గర పుస్తకం ఏదైనా ఉంటే ఏ చరిత్రకారుడు రాశాడు ఆ పుస్తకాన్ని, దాంట్లో ఏది ఎక్కడ ఎక్కడ రాముడు నమ్మండను లేదా కృష్ణుడు నమ్మండను, ఆ గ్రంథంలో ఉంది ఈ గ్రంథంలో ఇది ఉందని చెబుతున్నాడు అంత మటుకే. మరి కృష్ణుడి గురించి కానీ రాముడి గురించి కానీ డేట్ ఆఫ్ బర్త్ గురించి, డేట్ ఆఫ్ బర్త్ ఉందని కానీ, లేదంటే త్రవ్వకాల్లో బయటపడినటువంటి ఆధారాలు కానీ, లేదంటే చరిత్రకారులు రాసినటువంటి ఆధారాలు కానీ ఎందుకు చూపించట్లేదు? మీరెందుకు మీ రాముడు కృష్ణుడి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది చెప్పట్లేదు మీరు మత ప్రచారం చేసేటప్పుడు అనేది నా ప్రశ్న. మీరు మమ్మల్ని ఎందుకు అడుగుతారమ్మా? మీరు చూపించకుండా మీ రాముడు కృష్ణుడి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏందనేది చెప్పకుండా మమ్మల్ని ప్రశ్నించే హక్కు మీకు ఎక్కడిది? ఎందుకు ప్రశ్నిస్తారు మమ్మల్ని మీరు? మమ్మల్ని ప్రశ్నించేటప్పుడు ముందు మీ దేవుళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏందో చెప్పండి రా ముందు చెప్పి అప్పుడు మమ్మల్ని. హౌలేగాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, హౌలేగాళ్ళిద్దరికి మీరేం చేస్తారంటే ఒక పని చేయండి. రాముడు గురించి కృష్ణుడు గురించి మీ యొక్క రామాయణం మహాభారతం పురాణాల్లో ఎక్కడైనా సరే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు నాకు చెప్పినట్టయితే నేను $10 లక్షలు మీకు ప్రైజ్ మనీగా ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను.
10 లక్షల డాలర్లు. 10 లక్షల డాలర్లు అంటే తెలుసా మీకు? అరే హౌలేగా బడికి పోయావు చిన్నప్పుడు, అరే సౌందర్యగా జాగ్రత్తగా అయిను. 10 లక్షల డాలర్లు అంటే 7 కోట్లు రా, సుమారుగా 7 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తాను మీకు. మీ రాముడు గురించి కృష్ణుడి గురించి డేట్ ఆఫ్ బర్త్ కనుక మీరు కనుక చెప్పగలిగారంటే మరి బంపర్ ప్రైజు మీదే లేట్ ఇక. మీ నువ్వు కరుణాకర్ గాడు, డాక్టర్ హౌలే డాక్టర్ గాడు ముగ్గురు కలిసి మరి ఇక భూతద్దాలు తీసుకుని ఎతకండి మరి వెళ్ళి 7 కోట్ల రూపాయలు ఇస్తారు మీకు. 7 కోట్లు అంటే తొడుక్కునే కోట్లు అనుకునేరు, మామూలు కోట్లే ఎత్తారులే. మా వాళ్ళని చెబుతాను నేను, ఎట్టా ఒకటి బతలా ఇప్పిస్తాను మా వాళ్ళ చేత, నా దగ్గర లేకపోయినా మా వాళ్ళకి చెప్పి ఇప్పిస్తాలే, వాళ్ళు ఏదో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొచ్చారు మరి ఇవ్వండి అని చెప్పి చెప్తాను నేను. కాబట్టి మీరు ఆ పనిలో ఉండండి. తల భూతద్దం తీసుకొని గోష ఎగబీక్కొని ఎటో ఒకటి పరిగెత్తి ఎతకండి ముందు అర్జెంటుగా, ఏ గ్రంథాల్లో ఉంది ఎక్కడ ఉంది ఏందనేది ఎతికి మీ రాముడు ఏ రోజు ఏ తారీఖును పుట్టాడు, ఏ నెలలో పుట్టాడు, ఏ సంవత్సరం పుట్టాడు, కృష్ణుడు ఏ నెలలో పుట్టాడు, ఏ తారీఖును పుట్టాడు, ఏ సంవత్సరంలో పుట్టాడు, మరి ఇవన్నీ కూడా డేట్ ఆఫ్ బర్త్లు మాకు ఇచ్చినట్టయితే అరే కిళ్ళిగా జాగ్రత్తగా అయినా నేను 7 కోట్ల రూపాయలు నీకు ఇస్తా, 10 లక్షల డాలర్లు. నువ్వు లక్ష డాలర్లు అన్నావుగా, నేను 10 లక్షల డాలర్లు నేను మీకు ప్రైజ్ మనీగా ప్రకటిస్తున్నాను రా. మరి మీరు ఎవరు వస్తారో రండి మతోన్మాదులు. మరి కరుణాకర్ గారికి కూడా బంపర్ ఆఫర్, కరుణాకర్ గారు బేవర్స్ గారు ఎవడైతే ఉన్నాడో వాడికి కూడా బంపర్ ఆఫర్ ఇస్తున్నాను నేను. 10 లక్షల డాలర్లు రా రాముడు కృష్ణుడు యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కనుక మీరు చెప్పారంటే ఇమ్మీడియట్లీగా, మరి నేను మాట తప్పేవాడిని కాదు మీలాగూ, నేను మాట తప్పేవాడిని కాదు, మాట మీద భలే నిక్కచ్చిగా నిలబడతాను నేను. నా సంగతి తెలియదు మీకు బాగా, నేను మామూలుని కాదు, మాట అంటే మాత్రం మాట మీద ఖచ్చితంగా మీకు 7 కోట్ల రూపాయలు ఖచ్చితంగా ఇస్తాను నేను. మీరు అర్జెంటుగా రాముడు కృష్ణుడి గురించి డేట్ ఆఫ్ బర్త్లు మాత్రం ఇమ్మీడియట్గా తీసుకొని రావాలి మీరు. చూపించండి. మీరు డేట్ ఆఫ్ బర్త్లు రాముడు కృష్ణుడు చూపించకుండా వాళ్ళ గురించి మమ్మల్ని ప్రశ్నిస్తే మాత్రం ఎగ్గిరితా అంతాం, ఇదే చెబుతున్నాను నీకు మళ్ళా. ఎందుకంటే ఇప్పుడు మర్యాదగా చెప్పాము ఇప్పుడు దాకా, మీరు చూపించకుండా మమ్మల్ని ప్రశ్నించేది ఏందిరా అసలు?